Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం ఉండవల్లి ఎం గారు రాసిన అంకితం ఉండవల్లి ఎం కథలు అనే కథా సంపుటి నుండి అనన్య అనే కథ విందాం. ఇంకా ఎక్కువ రోజుల సమయం లేదు. పోటీలకి ఈసారి నీ చిత్రం గెలవాలి. నీ చేతిలోని ఆర్ట్ కనుమరుగైపోకూడదు. నువ్వు ఈ ఊరు వదిలి నీ స్వంత ఊరు విజయనగరం వెళ్ళిపోవాలనుకున్న నీ అభిప్రాయం ఈ పోటీలు అయ్యే వరకు వాయిదా వేసుకో. బతకడానికి ఏ ఆధారమూ దొరక్కపోదు శ్రీరాజ్, స్వరూప్ చెప్పాడు. దీని తర్వాత అయినా నేను మా ఊరు వెళ్ళిపోతాను. నాకు సరైన వృత్తి దొరకక, నా ప్రవృత్తిలోని చిత్రకళ సమాజానికి ఉపయోగపడక నాకు ఈ జీవితం ఏదోలా అనిపిస్తుంది. ఎప్పుడూ అర్థం కానట్టుగానే ఉంటుంది. దీనికి తోడు మా నాన్నగారు పోయాక అమ్మ ఒంటరిగానే ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి చేయడమే ఉత్తమం. ఇప్పుడు నాకు అన్ని ఇబ్బందులే కదా స్వరూప్ అన్నాడు శ్రీరాజ్. సరే, ఏదో ఒకటి చేద్దాం. ముందు నీ చేతిలోని ఆర్ట్ని వృధాగా పోనీయకు. ఈసారైనా నువ్వు బహుమతి గెలుచుకోవాలి అంటూ తన రెండు చేతులతో శ్రీరాజ్ జబ్బల్ని పట్టుకొని మరీ చెప్పాడు స్వరూప్. మంచి చిత్రం రావాలంటే మంచి ఊహలు రావాలి, లేదా బయటి ప్రకృతిలోని ఏ సహజ దృశ్యాన్నైనా చిత్రంగా వేయగలగాలి, శ్రీరాజ్ అన్నాడు. కెమెరాతో బయటి దృశ్యాల్ని బంధించు, వాటికి రూపురేఖలు నీ క్యాన్వాస్ మీద ఇవ్వు, స్వరూప్ అన్నాడు. కెమెరాలు, రీళ్లు ఇవన్నీ నాకెలా సాగుతాయి? జరుగుబాటే ప్రస్తుతానికి కష్టంగా ఉంది. ఇవన్నీ ఎలా చేయగలం? దేనికైనా అదృష్టం ఉండాలి, శ్రీరాజ్ నిర్లిప్తగా అన్నాడు. ఇంట్లో ఆర్థికపరమైన చేయూతనిచ్చే వాళ్ళుండాలి. కాళ్ల మీద నిలబడగలిగే స్థితికి వచ్చే వరకు ఈ కష్టాలు తప్పవు శ్రీరాజ్. ఏవైనా తాత్కాలికమే, స్వరూప్ చెప్పాడు. కెమెరాలు అవి మెయింటైన్ చేయడం ఇబ్బంది కదరా నాకు అన్నాడు శ్రీరాజ్. Don't worry Sriraj, నా మొబైల్ తీసుకో. దాంతో నువ్వు ఫోటోలు తీసుకోవచ్చు, ప్రకృతిని రికార్డ్ చేసుకోవచ్చు. నీకు నా మొబైల్ ఉపయోగపడగలిగితే నాకు అదే చాలు, స్వరూప్ అన్నాడు. చాలా thanks రా, శ్రీరాజ్ చెప్పాడు. నోర్మయ్, నీకు నాకు మధ్య thanks చెప్పేటంత దూరం రమ్మన్నది అంటూ నవ్వుతూ చూశాడు స్వరూప్. అది నీ అభిమానం, శ్రీరాజ్ అన్నాడు. నిశిరాత్రిలో తాత్కాలికంగా ప్రకృతి అందం ఎలా కనుమరుగై కనబడదో నీలోని ఆర్ట్ కూడా వెలికి తీసే వరకు ప్రపంచానికి కనబడదు శ్రీరాజ్, స్వరూప్ చెప్పాడు.
అలాగే, నా ప్రయత్నం నేను చేస్తాను. తర్వాత జరగవలసింది జరుగుతుంది శ్రీరాజ్ అన్నాడు. సరే, రేపు కలుస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు స్వరూప్. స్వరూప్ వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయాడు శ్రీరాజ్. జీవితంలో చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగిన మిత్రులే జీవితంలో గొప్ప సహాయాలు చేస్తుంటారు. కష్టాల్ని తనవని పాముకొని తిరుగుతుంటారు. అన్ని సమస్యలకి, ఓదార్పులకి, విజయాలకి చుక్కానిలా నిలబడతారు. శ్రీరాజ్కి అలాంటి వాడే స్వరూప్. అందుకే అతను వెళ్తున్న వైపే చెమ్మగిల్లిన కళ్లతో చూస్తుండిపోయాడు. మర్నాడు స్వరూప్ వస్తూ వస్తూనే కవర్ ఒకటి తెచ్చి కుర్చీలో పెట్టాడు. అప్పటికే తయారై ఏవో ఆలోచనల్లో పడిపోయిన శ్రీరాజ్ స్వరూప్ని చూసి ఆశ్చర్యంగా, ఈ కవరేమిటి అన్నాడు. చాక్లెట్లు స్వరూప్ చెప్పాడు. దేనికవి? శ్రీరాజ్ అడిగాడు. నేను మర్చిపోయాను అనుకున్నావా? ఈరోజు మీ నాన్నగారి పుట్టినరోజు. కిందటి సంవత్సరం అనాథ బాలల ఆశ్రమంలో నువ్వు చాక్లెట్లు పంచలేదు. ఈసారి నీకు ఉద్యోగం లేదని నీ ఫ్రెండ్ ఊరుకుంటాడా? నేనున్నంత వరకు నీ అన్ని పనులు జరిగి తీరుతాయిరా. నువ్వు దేనికి దిగులు పడకు. నువ్వు ఇవి తీసుకొని వెళ్ళు, నాకు బయట పనుంది, సాయంత్రం కలుస్తాను అంటూ స్వరూప్ బయటికి వెళ్ళిపోయాడు. శ్రీరాజ్ మనసులో తృప్తిగా ఫీల్ అయ్యాడు. తను రెడీ అయి కవర్ని తీసుకుని అనాథ బాలల ఆశ్రమానికి బయలుదేరాడు. షేర్ ఆటో దిగి 10 నిమిషాలు నడిచాక వచ్చిందా ఆశ్రమం. లోపలికి అడుగు పెట్టగానే ఆత్మీయంగా శ్రీరాజ్ని అల్లుకున్నట్లయింది. లోపల ఖాళీ పీరియడ్ మూలంగా అందరినీ చాపపరిచి వరుసగా కూర్చోబెట్టి విస్తర్లు పరిచి పులిహోర వడ్డిస్తుంది ఒక అమ్మాయి. ఆమె పుట్టినరోజు కారణంగా పెద్ద కేన్తో పులిహోర తెచ్చి వాళ్ల సంతోషాన్ని ఆమె కళ్లల్లోకి లాగేసుకున్నట్లు ప్రేమను కూడా విస్తర్లో పోస్తున్నట్లుంది. శ్రీరాజ్ తన కవర్ని సిమెంట్ అరుగు చివర పెట్టి వడ్డిస్తున్న ఆమెని తన సెల్ ఫోన్లో 5-6 ఫోటోలు తీశాడు. ముంగుర్లు కిందకి వేలాడుతుంటే ఆమె మరింత సహజంగా స్వచ్ఛతగా కనిపించింది. తర్వాత పిల్లలందరికీ చాక్లెట్లు పంచాడు. అతనితో పరిచయం ఉన్న వార్డెన్తో మాట్లాడాడు. మీకు వీళ్ళంటే చాలా ప్రేమ శ్రీరాజ్ గారు అంది వార్డెన్. భగవంతుడు నాకు అవకాశం ఇస్తే వీళ్ల సేవ చేసుకోవడంలో ఉన్నంత ఆనందం, తృప్తి మరే దాంట్లో కనిపించినా దీనికన్నా బలాదూరే వార్డెన్ గారు శ్రీరాజ్ అన్నాడు. వార్డెన్, ఆమెతో పాటు పుట్టినరోజున వచ్చిన అమ్మాయి ఇద్దరూ కళ్ళు పెద్దవి చేసి శ్రీరాజ్ వైపు చూశారు. అక్కడి నుంచి శ్రీరాజ్ వెళ్ళిపోయాడు. ఆ రోజంతా తన క్యాన్వాస్ మీద ఆశ్రమంలో తను తీసిన ఫోటోల్లోని అమ్మాయిని, పిల్లల్ని తదేకంగా చూస్తూ ఆ చిత్రాన్ని గీయడానికి సమాయత్తమయ్యాడు. ఆమె అందంగా ఉంది, ఆమె మనసులాగే. కళ్లల్లో తేజస్సు, విప్పారిన తెల్లని పెద్ద కళ్ళు, పింక్ కలర్ రంగు కలిసి ఉన్న డ్రెస్తో ఆమె మరింత కాంతివంతంగా ఉంది.
అన్నీ రెడీ చేసుకుని సిగరెట్ వెలిగించాడు. గట్టిగా దమ్ములాగి వదిలాడు. పొగలు ఆకాశంలోకి అనేక రూపాలుగా మారిపోతున్నాయి. కానీ శ్రీరాజ్ మదిలో ఆకృతి ఇంకా రూపుదిద్దుకోలేదు. స్వరూప్ వచ్చాడు. సిగరెట్లు తాగొద్దని చెప్పా కదరా, మళ్ళీ మొదలుపెట్టావు. మీ నాన్నగారిని సిగరెట్లు తినేసి చంపేశాయన్న విషయాన్ని మర్చిపోయావు శ్రీరాజ్, స్వరూప్ అడిగాడు. సారీ స్వరూప్, శ్రీరాజ్ చెప్పాడు. సరే భోజనం చేయి త్వరగా అంటూ స్వరూప్ వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా శ్రీరాజ్ కుంచె నడుస్తూనే ఉంది. రకరకాలుగా దృశ్యాదృశ్యాలను క్యాన్వాస్ మీద ఆవిష్కృతం చేస్తూ ఓ కొత్త ఒరవడిలా ఓ అద్భుత చిత్రం అతని నుండి ఉద్భవించింది. మరోసారి మరోసారి తరచి చూసుకున్నాడు శ్రీరాజ్. ఆ రాత్రి గడిచిపోయేటందుకు ఇంకా ఎంతో గడువు లేదు. అతనికి కనీసం నిద్ర కూడా రాలేదు. ఏదో ఆనందంలో తన్మయత్వంలో అన్నిటినీ మర్చిపోయాడు శ్రీరాజ్. మర్నాడు స్వరూప్ కూడా చూసి ఆశ్చర్యపోయాడు. సెల్ ఫోన్లోని ఫోటో ఈ చిత్రాన్ని చూసి తీసినట్టుంది. ఎవరు ఈ అమ్మాయి ఇంత అందంగా ఉంది? స్వరూప్ అడిగాడు. ఎవరో అనాథాశ్రమంలో పిల్లలకి పెట్టడానికి పులిహోర తీసుకుని వచ్చింది. అప్పుడు తీసే దీన్ని. ఆ దృశ్యం నాకు బాగా నచ్చింది, శ్రీరాజ్ చెప్పాడు. ఆ రోజు ఆ చిత్రాన్ని జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి ఆల్ ఇండియా చిత్రలేఖన పోటీలకి పంపించారు. శ్రీరాజ్ గీసిన చిత్రం ఎందరినో ఆకట్టుకుంది. జడ్జీలను సైతం పూర్తిగా ఆకర్షించింది. దీనివైపు ఓట్లన్నీ పడిపోయాయి. శ్రీరాజ్ చిత్రాన్ని ప్రథమ బహుమతిగా ప్రకటించారు. శ్రీరాజ్ మనసులో అనంతమైన తృప్తి పేరుకుపోయింది. ఏదో సాధించానన్న ఆనందం నరనరాల్లో ప్రతిధ్వనిస్తున్నట్లుంది. కానీ ఈ కళ తనకి ఒడిదుడుకుల్లేని పూర్తి జీవితాన్ని ఇవ్వలేదు. దీనిలో పూర్తిగా లీనమైన నాడు బతుకుబండికి కష్టాలే. అయినా చావదు తనలోని ఈ కళాతృష్ణ. ఏమైనా కాని మనుగడ తర్వాతనే అన్నీను. ఈ కళలేవి వాటికి పూర్తి భరోసా ఇవ్వలేవు. ఆ విజయం వెనుక శ్రీరాజ్లో ఎన్నో ఆలోచనలు అంకురించాయి. శ్రీరాజ్ తన చిత్రాన్ని, దానికి బహుమతిగా వచ్చిన 50,000 రూపాయల్ని అనాథాశ్రమానికి ఇచ్చేశాడు. ఆ ఫోటో అక్కడ తగిలించారు. తన స్వంత ఊరు వెళ్ళిపోయి అక్కడ ఏదైనా ఉద్యోగం సంపాదించడానికి ఇక్కడ స్వరూప్ని వదల్లేక చెమ్మగిల్లిన కళ్లతో వీడ్కోలు చెప్పాడు శ్రీరాజ్. అన్ని పరిస్థితులు సర్దుకొని సరైన వృత్తిలో కుదురుకొని చాలా రోజులైనా స్వరూప్ని చూడ్డానికి కూడా రాలేదు శ్రీరాజ్. ఇన్నాళ్లకు మిత్రుడు ఊర్లో అడుగు పెట్టబోతున్నాడు. బస్టాండ్లో బస్సు ఆగేసరికి స్వరూప్ అక్కడ రెడీగా ఉన్నాడు. ఒకరినొకరు ఆప్యాయంగా కుశల ప్రశ్నలు వేసుకున్నాక స్వరూప్ తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. మధ్యాహ్నం భోజనాలయ్యాక తీరిగ్గా బాల్యంలోని విశేషాలు ముచ్చటించుకొని సాయంత్రం శ్రీరాజ్ కోరిక మేరకు అనాథాశ్రమానికి వెళ్లారు.
దాదాపు 5 సంవత్సరాల తర్వాత అనాథాశ్రమంలోకి అడుగు పెడుతుంటే మనసంతా ఉద్విగ్నతకు లోనైంది. ఆశ్రమం ఆవరణ బాగా విస్తరించి ఉంది. ఇంకా స్థలం పెరిగింది. కాంపౌండ్ వాల్ కూడా పెద్దది చేశారు. చాలా భవనాలు కొత్తగా వెలిసి ఉన్నాయి. పాతవన్నీ దాదాపు తీసేసినట్లే. చాలా దూరం నడకదారి చుట్టుప్రక్కల గార్డెన్తో కళకళ్లాడుతుంది. చాలామంది పనివాళ్లు అక్కడ పనిచేస్తున్నట్లు కనబడుతుంది. కొంచెం ఆశ్చర్యకరంగా అనిపించింది శ్రీరాజ్కి. ఈ మార్పంతా ఎలా జరిగింది స్వరూప్? శ్రీరాజ్ అడిగాడు. నేను చాలా రోజుల నుండి ఇటువైపు రాలేదు, నాకు సరిగ్గా తెలీదు అన్నాడు స్వరూప్. ఆఫీస్ గది వద్దకు వచ్చి బయట నిలబడ్డాడు. కిటికీలో నుండి లోపలికి చూడగానే గోడ మీద తనకి బహుమతి వచ్చిన చిత్రం, పక్కన తన ఫోటో ఉన్నాయి. శ్రీరాజ్ ఆశ్చర్యంగా చూసి స్వరూప్ వైపు చూశాడు. స్వరూప్ కూడా ఆశ్చర్యపోయాడు. లోపలికెళ్ళాక అమ్మగారు వస్తారు, కూర్చోండి అని చెప్పి వెళ్ళిపోయింది ఒక అమ్మాయి. ఇదంతా చేయడానికి చాలా డబ్బులు కావాలి. ఇంత డబ్బుతో ఎవరు చేయించారో? ధర్మదాతలు, ధర్మాత్ములు చాలా బాగా చేయించారు అన్నాడు శ్రీరాజ్. స్వరూప్ కూడా మౌనంగా ఉండిపోయాడు. దూరం నుంచి అనన్య రావడం కనిపించింది. ఆమెను చూసి ఆశ్చర్యపోయారిద్దరు. అప్పుడు తన చిత్రం ప్రథమ బహుమతి పొందాక కొన్ని రోజులకు అనన్యని వెతుక్కుంటూ మీడియా రంగప్రవేశం చేసింది. వలేసినట్టు అనన్య ఎక్కడుందో గుర్తించి ఆమె దగ్గరికి చేరిపోయారు. పత్రికల్లోనూ టీవీల్లోనూ ఆమెను పతాక శీర్షికలతో ముంచెత్తారు. ఆమె ముఖబింబంతో పత్రికల ముఖచిత్ర శీర్షికలు ఆమెను ఎక్కడికో తీసుకెళ్లిపోయాయి. ఆమె ఓ భ్రాంతిలోకి వెళ్ళిపోయింది. ఆమెను ఆ రోజు అనేక ప్రశ్నలతో తికమక పెట్టారు. శ్రీరాజ్ గారు మీకు ముందే పరిచయమా అని ఒకరు, మోడలింగ్ చేయాలనుకుంటున్నారా అని మరొకరు, సినిమా ఛాన్స్ వస్తే ఏం చేస్తారు మేడం మళ్ళీ ఇంకొకరు. ఆమెని ప్రశ్నల పరంపరలో దాడి చేసి అన్నిటికీ సమాధానం నాకేమీ తెలీదు, నేను ఇంకా అన్నీ ఆలోచించుకోవాలి, దయచేసి ఒంటరిగా వదిలేయండి ప్లీజ్ అంటూ ఆమె బ్రతిమాలతో మాట్లాడడం తను టీవీ వార్తల్లో చూశాడు. ఆమె ఫోటో అన్నిట్లోనూ ప్రసారమై ఆమెకి మరింత గుర్తింపు తీసుకొచ్చింది. చాలా కంపెనీల్లో మోడలింగ్ ఆఫర్లు వచ్చాయి. ఆమె కొన్ని రోజులు ఆలోచించుకున్నాక మోడలింగ్లోకి ప్రవేశం చేసి ఆమె అందాన్ని మరింత ద్విగుణీకృతం చేసుకుని క్రమక్రమంగా సినిమా అవకాశాలు వెతుక్కుంటూ తోసుకుంటూ రావడంతో సినిమాల్లోకి ప్రవేశించింది అనన్య. సినిమాల్లో అవకాశాలు కొందరికే స్టార్ హోదాల్ని కట్టపెడతాయి. మరికొందరు ఎంతగా పాకులాడినా నిలదొక్కుకోలేరు. అనన్యకి అలా కాదు. ఆమె నటన, అందం, కలిసొచ్చిన సినిమా కథలు ఆమెకి స్టార్ హోదా కల్పించాయి. ఆమె ఒక సెలబ్రిటీ.
తెలుగు సినీ రంగంలోనూ తమిళ, కన్నడ భాషల్లోనూ ఆమె సినిమాలు విపరీతంగా జోరందుకున్నాయి. ఆమె లేని గొప్ప సినిమాని సగటు ప్రేక్షకుడు ఊహించలేని స్థితిలోకి ఆమె వెళ్ళిపోయి శిఖరాగ్రానికి ఆమె చేరిపోయింది. కానీ అంతటి ఆకాశం నుండి హఠాత్తుగా ఆమె ఏమైందో కనుమరుగైంది. విదేశాలకు వెళ్ళిపోయిందని కొందరు, ఎవరితోనో లేచిపోయిందని కొన్ని గాసిప్స్, ఎవరో కిడ్నాప్ చేసి చంపేశారని ఊహాగానాలు కొందరు వెరసి ఆమె ఆచూకీ తెలియకుండా ఉంది. మళ్ళీ ఈరోజు ఇక్కడ కనబడుతుంది. ఆమె జ్ఞాపకాల్లో ఉండగానే ఆమె దగ్గర కంటా వచ్చేసింది. శ్రీరాజ్ని చూడగానే రెండు చేతులతో నమస్కారం పెట్టింది ఇద్దరి వైపు చూసి. ఇద్దరూ లేచి నిలబడ్డారు. ఆమె వద్దని వారించి కూర్చోమంది. ఇద్దరూ ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆ చూపులకి ఆమెకు అర్థం తెలిసింది. ఓ రోజు సాదాసీదాగా ఉండే నన్ను ఫోటో తీసి చిత్రాన్ని గీసి నేను ఒక స్టార్ని కావడానికి కారకులయ్యారు. ఆ హోదా, ఆ గుర్తింపు వెనక ఉన్న మనిషి మీరే. కానీ ఇక్కడికి తరచుగా వచ్చే నేను ఆ రోజు వీళ్ళకి సేవ చేసుకోవడంలో ఉన్న తృప్తి మరే దానితోనూ పోల్చలేం అని చెప్పిన మీ మాటలు నా మనసులో నాటుకుపోయాయి. నేను సినిమాల్లోకి, మోడలింగ్లోకి వెళ్లాలనే ఆశ నాకెప్పుడూ లేదు. కానీ తరచూ ఇక్కడికి వచ్చే నాకు వీళ్ళకి సేవ చేయడం, డబ్బుకు విలువ లేకుండా, అత్యాశకి పోకుండా మానవ సంబంధాల్లో మెలగడం నాకు మా నాన్నగారితో వంట పట్టిన విషయం. ఆయన ఎప్పుడూ అవే నూరిపోసేవారు. ఇలా అన్నీ ఆలోచించాక కొన్ని రోజులు ఆ ఫీల్డ్లో కష్టపడి పనిచేసి ఆ డబ్బును తీసుకొచ్చి ఈ ఆశ్రమం అభివృద్ధి చేసి ఇక్కడే సేవ చేసుకుంటూ ఉండాలనుకున్నాను. దానికి మా నాన్నగారు అంగీకరించారు. కానీ ఆయనదొక కండిషన్. తీరా వెళ్ళాక నీ కాన్సెప్ట్ మర్చిపోయి అక్కడే ఉండిపోవాలనుకోకు. అది నీ స్వార్థాన్ని, ధన వ్యామోహాన్ని, పైకి ఎదిగిపోయాననే ఒక తత్వాన్ని చూపిస్తుంది. ఖచ్చితంగా ఆలోచించుకోగలిగానని అనుకుంటే వెళ్ళు, నాకేమీ అభ్యంతరం లేదు అన్నారు. అన్నీ ఒప్పుకొనే వెళ్ళాను. తర్వాత ఎలా ఎదిగింది మీ అందరికీ తెలుసు. మంచి స్థాయిలో ఉండగానే సంపాదించిన డబ్బుతో ఇలా ఇక్కడికి వచ్చేశాను. ఆ డబ్బుతో ఇవన్నీ చేపట్టాను. నాకు వీళ్ల ముఖంలో కనిపించే ఆనందం ఇచ్చే తృప్తి మరెక్కడా కనిపించలేదు. నాకు వీళ్ళు తప్ప మరో లక్ష్యం లేదు. దీనికి అంతటికీ కారణం మీరు అంటూ ఆమె అతని పాదాలని తాకింది. అదేం లేదు, అది నీ గొప్పతనం అంటూ ఆమెను పైకి లేవదీయబోయాడు. ఆమె కళ్లల్లోని కన్నీటి బాష్పాలు అతని పాదాల్ని ఆత్మీయంగా స్పర్శించాయి. అతని మనస్సంతా అదోలా అయిపోయింది. ఒక మాట, ఒక ఫోటో కలిగించిన ఇన్స్పిరేషన్తో ఈ అమ్మాయి తీసుకున్న నిర్ణయం, సేవ చాలా అమోఘంగా కనిపించాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వాళ్ల సేవకే అంకితం చేసుకున్న ఆమె జీవితం ముందు ఉద్యోగం సాధించాక కూడా తనలోని కళని ప్రదర్శించి ఆ వచ్చిన డబ్బుని ఇలాంటి వాటికి వినియోగించలేని తన జీవితం చాలా చిన్నదిగా అనిపించింది శ్రీరాజ్కి.
ఇదండి ఉండవల్లి ఎం గారు రాసిన అనన్య కథ. ఈ కథ ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం నుండి 2/8/2016 సంవత్సరంలో ప్రసారం చేయబడింది. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.